నమస్తే. కుండలిని మూల శక్తి ఛానల్ తరఫున స్వాగతం. ఈరోజు కుండలిని షట్చక్రములలోని మూడవ చక్రము మణిపురము, దీనికి సంబంధించినవి. నెర్వ్ ప్లెక్సస్ అంటే ఏమిటి? యోగనాడులు లేదా పూల రేకులు ఎన్ని? ఈ చక్రము యొక్క బీజ అక్షరము ఏమిటి? ఏ ఎండోక్రైన్ గ్రంథికి సంబంధించినది? ఏ అవయానికి సంబంధించినది? ఇక్కడ ఉన్న గ్రంథి పేరు ఏమిటి? దీని రంగు గురించి, సప్తస్వరాలలో ఏ స్వరం ఈ చక్రానికి ఉన్నది? దీని యొక్క తత్వస్థలం ఏది? తత్వ ఆకారము ఏమిటి? చక్రము యొక్క గ్రహం పేరు ఏమిటి? దీనికి సంబంధించిన నవరత్నం, పంచప్రాణవాయువులలో ఏ ప్రాణవాయువు? దీని యొక్క మూలకం, ముఖ్య నాడులు, వ్యక్తిత్వం, ఫంక్షన్ మరియు ఏ కోశమునకు సంబంధించినది? ఇక్కడ ఉన్న పాలిక శక్తి పేరు ఏమిటి? మొదలైన ప్రయోజనములు మరియు ఈ చక్రాలకు సంబంధించిన ఆసనముల గురించి ముక్తసరిగా తెలుసుకుందాం.
మణిపుర చక్రం నాభి ప్రాంతంలో సుషుమ్నా నాడి లోపల ఉంది. ఇది పంచభూతాలలో ఒకటైన అగ్నికి అనుగుణంగా ఉండి కాలేయం, పొట్టను నియంత్రిస్తుంది. ఈ చక్రంలో కమలం యొక్క రేకుల వలె యోగా నాడులు ఉన్నాయి. Nerve plexus, solar plexus. యోగానాడులు లేదా పూల రేకులు 10. డం, ఢం, నం, తం, థం, దం, ధం, నం, పం, ఫం. బీజాక్షరము రం. శరీర భాగము నాభి. ఎండోక్రైన్ గ్రంథి ప్యాంక్రియాస్. అవయవం కళ్ళు. గ్రంథి ఏ గ్రంథి లేదు. శరీర భాగాల ప్రభావం ప్యాంక్రియాస్, డయాఫ్రమ్, సోలార్ ప్లెక్సస్ మరియు ఉదరం. రంగు ఎరుపు. సప్తస్వరాలు గ. తత్వస్థలం అగ్ని. తత్వ ఆకారం త్రిభుజం. గ్రహం సూర్యుడు. నవరత్నం రూబీ, పసుపు జాస్పర్. ప్రాణవాయువు సమాన వాయువు.
మూలకం అగ్ని, వ్యక్తిత్వం పరమాత్మ. ముఖ్యనాడులు ఇడ, పింగళ, సుషుమ్న. ఫంక్షన్ భావోద్వేగాలు, జీవిత శక్తి, దృష్టి. కోశము మనోమయ కోశము. శక్తి లాకిని. జీర్ణ వ్యవస్థ, గట్ ఫీలింగులను సమతుల్యం చేసి శరీరము లోపల అధిక వేడిని, ఉదర వ్యాధులను తొలగిస్తుంది. అడ్రినల్ గ్రంథులను, సోలార్ ప్లెక్సస్ను సమతుల్యం చేసి అన్ని రకాల ప్రతికూలతలను తీసివేసి రోగనిరోధక శక్తిని అభివృద్ధి చేసి శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇంద్రియాలను సమతుల్యం చేసి ఆత్మవిశ్వాసం, సంకల్ప శక్తిని మరియు ప్రాణశక్తులను, అంతర్దృష్టిని మెరుగుపరుస్తుంది. విశ్వశక్తి ఈ కేంద్రము నుండియే తీసుకొనబడుతుంది. ఇడ, పింగళ మరియు సుషుమ్న నాడులను ఉద్దీపన చేసి భావ వ్యక్తీకరణములను సమతుల్యం చేస్తుంది. ఉష్ట్రాసనము, ధనురాసనము, సేతుబంధాసనము, పూర్ణమస్త్యాసనము, పుష్పకాసనము, చతురంగ భూదండాసనము. ఈ ఆసనములు నాభి, దిగువ ఉదర భాగములపై అవగాహన ఏకాగ్రతతో చేయడము వలన మణిపుర చక్రం కుండలిని శక్తిని సక్రియం చేసి అనాహత చక్రం వైపు ఇడ, పింగళ సహాయముతో సుషుమ్నా ద్వారా కదలడానికి సహాయపడుతుంది.